ఇంకోటి పోయి.
ఏది ఏం చేసినావు?
నాకు లేదు.
మంచిగానే ఉన్నది కదా, ఖరాబ్ చేసినావు.
ఏం కాదు, కొంచెం కల్లేదు, ఇంకోటి పోయి.
చూసిన
ఆలుగడ్డ
ఆపాసిచ్చిరా ఇంకో ఆలుగడ్డ ఏమో.
ఇచ్చేద్దాం అడిగితే టేస్ట్ మా అమ్మ ఎట్లా చేస్తుందో చూద్దాం. మా డాడీ అయితేనైతే మంచిగా ఉంటాయి. మా డాడీ మధ్యలో అయితే మా డాడీకి అంటారు, తొందర తొందరగా చేస్తాడు. లేకపోతే మా అమ్మకు మళ్ళా అర్ధ కిలో అని కొనుక్కొచ్చినాం కానీ అర్ధ కిలోకి 4 గుర్రాలు,
ఎన్ని వస్తాయి అర్ధ కిలో?
కానీ పేరు అర్ధ కిలో అంట.
ఇప్పుడు ఈ ఆలుగడ్డ కూర అండి
ఆ డబల్ రొట్టెలు పెట్టుడు.
అంటే డబల్ రొట్టెని గిట్ట కాల్చరా నూనెలా?
కాల్సుడే, శనగపిండిలో ముంచి కాలాలి.
కాల్చుడా కాల్చి తినాలి.
మరి ఆ గుండ్రటి డబ్బా రొట్టెతో కాకుండా వీటితో కూడా చేయచ్చు కదా.
బ్రెడ్ తోటి కూడా వేయచ్చు.
చేయొచ్చు.
మీ మీరు ఇదే తెత్తిరి.
నాకేం తెలుసు అవి
పావు బాజీ లెక్క సేమ్ అది కూడా అట్లనే ఉంటుంది కదా. ఇట్లా డబ్బా రొట్టె దాన్ని కోసి అందులో పెట్టి చేస్తారుగా సేమ్.
చేయచ్చు, ఏది ఉంటే అది చేయొచ్చు, అది ఉంటే అది చేయొచ్చు, ఇది ఉంటే ఇది చేయొచ్చు.
ఇది చేయొచ్చు. దీన్ని దాని లెక్క కట్ చేస్తే అయిపోయాయి మధ్యలోకి
పావు బాజీ చేస్తారంటే ఇక మీ డాడీ.
చేస్తాడు. కానీ మా డాడీ లేడుగా.
అంతా కాదే క్రావు ఆ బజ్జి గంతే, ఈ బజ్జి గంతే.
కానీ టేస్టులు కొద్దిగా వేరు ఉంటాయి కానీ ఉంటాయి.
మిరపకాయలు కాలవాలి మంచిగా ఉంటాయి. మిరపకాయలు గోలిచ్చి ఆ బుక్ ఒకటి ఈ బుక్ ఒకటి తినాలి.
మిరపకాయలు కాల్చుకోవాలి. సమోసాలు తెచ్చుకుంటే మేము గట్టినే కాల్చుకుని తింటాం.
సమోసాలు కాల్చుకొని తింటావా?
షీకాలు మిరపకాయలు కాల్చుకొని వాళ్ళు వేస్తారు అందులో
ఇంట్లో కూడా కాల్చి పెట్టుడే, ఎవరన్నా కావాలన్న వాళ్ళకి ఇచ్చుడు అట్లా.
పెడతారు. మా వాళ్ళు బజ్జీల బండి
జప్ప జప్ప కావాలి, మళ్ళీ బజ్జీల పని కనుక్కోవాలి, టైం అవుతుంది. కానీ
ఇల్లు పెడతారు కాబట్టి ఇక మేము వేసుకొని మేము పోవుడు మా ఇంటికి. మా అక్క మా వాళ్ళ ఇంటికి పోతుంది, మేము మా ఇంటికి పోతాం. మా డాడీ అత్తాడు ఇక, అత్తాడుగా ఇక పొద్దుగల వేయండు.
చిన్నది
చిన్ని చిన్నిది అక్కడ ఉన్నది. చిన్న ఆమె తింటాంది. ఆమె ఆమె నాగమాది బిడ్డ, కర్ణమామ బిడ్డ.
దా నువ్వు అక్కడ వీడియో తీస్తుందా?
దా అత్తవాయే
తలుపు సాటికే ఉన్నది కనబడతారు.
ముగ్గు పడతాను.
ముగ్గురు మీరు అందరూ తోముతారు.
అయిపోయినాయి కోసుడు.
నీ పేరు ఏం పేరు?
అమ్ములు
మాటలు వచ్చా?
అబ్బో దానికి ఏం మాటలు రావు. అబ్బో బాబు ఫుల్ మాట్లాడుతున్నాను.
అబ్బోనా? రావా? రావా?
రావు అనుకుంటేనే అంటాను మరి.
రావు. ఒక ముక్కే వచ్చు.
మేమైతే ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మా అమ్మ ఆలుగడ్డ కూర వండుతుంది అన్నట్టు. కూర వండినాక ఉడకబెట్టింది ఒక దిక్కు, ఉడకబెట్టినాయి మళ్ళీ పొట్టు తీసి అందులో ఎత్తే అది కూర అవుతుంది. కూర వేసినాక ఆ పిండిలో ముద్దలు ఇటు ఇటు వేసుకుంటే అందులో ఎత్తే అది ఇంత అవుతుంది. మళ్ళీ దాన్ని అది చేయాలి.
అంటే ఇప్పుడు పిండిల్నే ఆలుగడ్డలు వేసుడా?
కాదు కూర ఫస్ట్ కూర వండుతారు, కూర వండి చేస్తారు. అంతసేపు మనం జల్లెడ పట్టుకుందాం పిండి.
అవసరం లేదు, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందా?
శనగపిండా?
అవసరం
మంచిగా ఉంటుందట.
ఏవి నీ డబ్బా రొట్టెలు ఏవి?
నా డబ్బులు రొట్టెలు 12 డబ్బులు రొట్టెలు. ఇది ఒక నూనె ప్యాకెట్ అర్ధ కిలో, ఇవి అర్ధ కిలో.
అంటే ఇప్పుడు అంటే 12 అవుతాయా బజ్జీలు?
ఇలా మధ్యలో కట్ చేస్తాం కదా,
మధ్యలో కట్ చేసి అందులో వేస్తారేమో.
12 అవుతాయి అంతే.
12 అవుతాయా
అంటే ఇప్పుడు అందులో కట్ చేసి పెడతారు కదా కర్రీ.
కట్ చేసి దీన్ని కట్ చేసి ఒకటి కిందికి ఒకటి మీదకి వేసి పెడతారు.
వేసి
అంటే వేసి అందులో ఆయిల్ వేసుడా?
ఆయిల్ వేసుడు, శనగపిండిలో ముంచి
అంటే ఇట్లా మొత్తం మధ్యలో కట్ చేస్తే కొద్దిగా కొస కొంచుడేనా మరి 12 12 24 అవుతాయి బజ్జీలు.
మధ్యన కట్ చేసి ఒక్కటే డబల్ పెట్టుడు.
అది మధ్యలో కట్ చేసి మధ్యలో కర్రీ పెట్టాలి.
ఆహా గట్లానా?
ఇప్పుడు ఇది ఉన్న చూడు, double రొట్టు ఉంది చూడు, కట్ చేసి కింద ఒకటి మీద ఒకటి కిందికి వేసి పెట్టు.
Okay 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 అర్థమైంది.
పెట్టి అంటే ఇప్పుడు ఆయిల్ వేసుడా?
నూనె వేయాలి.
ఆయిల్ వేసుడే, శనగపిండిలో ముంచి ఆయిల్ వేసుడు.
నాకు బాగా రోజులు అవుతుంది తినక, అందుకే మర్చిపోయినా. మా డాడీ ఉంటే చెప్తాడు గిట్ల గట్లా అని. కానీ ఇక మేము గుళ్ళకాడ నుంచి వచ్చినాక ఇంటికాడ ఏం చేస్తారు, మేమేమో మా అమ్మమ్మ దగ్గర ఉండు, మా అక్కనేమో మా నాన్నమ్మ దగ్గర ఉండు, అట్లనే అయిపోయి
బ్రెడ్ ఫ్రెష్ ఏనా మరి డబ్బా రొట్టెలు?
మంచిగా మంచిగానే ఉన్నాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇక ఇవి బూజు పడితే పడేస్తారు కదా, మనకు ఏర్పడతాయి వట్టిగానే. బూజు పట్టలే, మంచిగానే ఉన్నాయి.
అవి దేకి ఇవి తెచ్చినావా?
ఇవైతే ఏం ఇక
నేను పావు బాజీ చేస్తారు కావచ్చు అని నేను అనుకున్నా.
మా డాడీ ఉంటే అన్నీ చేసేటోడు, ఆ పావు బాజీ ఈ పావు బాజీ అన్నీ చేసేటోడు. కానీ
పావు బాజీ, అర్ధ కిలో పావు బాజీ అన్నీ చేస్తున్నాను.
అన్నీ చేస్తాడు, తీరొక్కటి చేస్తాడు. కానీ అంగది చెత్త చెత్త నంపాడు. మంచిగా అన్నీ చేస్తాడు. ఇంకా చికెన్ రోస్ట్ చేస్తాడు, ఫిష్ రోస్ట్ చేస్తాడు, ఇంకా మటన్ చేస్తాడు, కూరలు వండుతాడు, ఇంకా టమాటా ఎగ్ అయితే మంచిగా వండుతాడు తెలుసా. కోడిగుడ్డు ఉడకబెట్టి మా డాడీకి నత్తి పోతుంది కొద్దిగా తెలుసా.
నువ్వెందుకు నత్తి పోతాను?
మా డాడీ నాకు కొంచెం ఆలుగడ్డలు ఉడికినాయి. ఇప్పుడు మేము పొట్టు తీస్తున్నాం. మా డాడీ అత్తడు అత్తడు అన్న కదా, మేము వీడియో ఆఫ్ చేసినాం. మా డాడీ వచ్చిండు, మా డాడీ అవి కొత్తాండు. ఇక టకటక అవుతుంది పని, ఎందుకంటే టకటక చేస్తాడు మా డాడీ. అవి మొత్తం కొత్తాడు.
మొత్తం పోయన్నా.
ఇవి మేము పొట్టు తీస్తే మా అమ్మ వండుతుంది. అంతసేపు మా డాడీ పిండి కలిపి అవి కొత్తాడు. ఇద్దరు చెరొక పని అయితే తొందర అవుతుంది.
చిన్ని ఎవరు రాళ్ళు బాబాయ్?
ఏం చేస్తారా? హాయ్. అయ్యో.
హాయ్ ఫ్రెండ్స్ అనరా చిన్ని, హాయ్ ఫ్రెండ్స్ అన. కొత్త డ్రెస్ వేసుకుంది అలా చిన్ని ఆడు.
చికెన్ కలిపిన.
నేను వచ్చిన ఫ్రెండ్స్ అనరా, నచ్చిన ఫ్రెండ్స్ ఇందు ఇప్పటిదాకా దాక్కున్నా ఇప్పుడు వచ్చిన. మా తాత ఇగో నేను చెప్పలే నా ఫ్రెండ్స్, మా డాడీ వెరైటీగా చేస్తాడు అని, మా డాడీ వెరైటీగా చేస్తాడు.
అడిగి ఏంటి ఇప్పుడు క్లారిటీగా?
అదేంటిదే?
బ్రెడ్ బాజా లేకుంటే పావు బాజా?
ఇది వడాపావ్.
వడాపావా?
వాడప్ప వాటి ఇద్దరిని చూస్తుంది, ఇద్దరం పేలే.
నా
చిన్నిగాడు గెలిచిండు.
ఏంటి వడాపావా?
వడాపావ్.
వాడా పావు
వడాపావా ఇవాళ నేను పావు బాజా అది.
పోకుతా గట్టిగా.
ఏంటిది?
మళ్ళీ పడేసి చిన్న బర్రె పిల్ల బర్రె పిల్ల అని పిలిచినట్టు డాడీతోటి.
ఫ్రెండ్స్ అన్న కదా, మా డాడీ అత్తే చెప్ప చెప్ప చేస్తాడు. మా మమ్మీ చేసేదానికి మా డాడీ చేసేదానికి బాగా డిఫరెంట్ ఉంటుంది అని. ఇక మా డాడీ చేసింది అయిపోయింది, ఇప్పుడు తింటాం.
అది వడా పావు అట, నువ్వు బ్రెడ్ బజ్జీ అంటివి,
నువ్వేమంటే
నేను అర్ధ కిలో పావు బజ్జీ అన్న.
నువ్వు అదన్నావు, నేను ఇదన్నా, కానీ ఇద్దరిది కాదు.
అంతకంతే కావచ్చు అది.
ఇక అక్కడి భాష వేరు, ఇక్కడ భాష వేరు.
అంతగానే అన్ని బజ్జీలు గివ్వే.
తినవు
ఇలా పెట్టి ఒత్తి ఇస్తాడు.
మిరపకాయ అంటే అలా పెట్టు. ఇప్పుడు అవి అందులో పెట్టుకుండా, అలా పెట్టుకొని మనమే తినుడా?
మనమైతే నువ్వు ఇంకెవరన్నా తినబెట్టారా?
నువ్వు తినవా? హేట్ అంటాడు చేసిండు తినడట.
తినాడు మా డాడీ. దీన్ని ఇగో ఇట్లా పెడతారు.
ఇలా పెట్టుకొని
ఫస్ట్
మొత్తం డాబా రోడ్ అంతా అరుగుతుంది.
తినరు మీరు కూడా తిను, నువ్వు మంచిగా ఉంటుంది.
మరి
నువ్వు తినవా?
నేను తింటాను, ఇంకొకటి ఒత్తుకుంటా.
ఒక అప్పటిక పైసలు మాయ నీకు లగ్గం కాలే అప్పుడు.
నేను ఇంట్లో ఒత్తుకుంటా. నేను చిన్నది, నాకు ఎక్కువ ఉండద్ది.
ఇల్లు పెట్టాలి.
బాగా మిర్చి.
ఎట్లుంది? ఒకటి మిర్చి అన్న ఒకటి.
సరే అయిపోతుంది అట్లా నన్నే మరి.
ఇది నూనెలో వేయించిన మిర్చి. ఇది ఒక ముక్క తినుకుంటే ఇది ఒక కర్రం అని నేను తినన్నా.
నువ్వు తిను.
నేను తర్వాత తింటా అంటే ఇప్పుడు తిను, నాకు ఇంక ఇజ్జత అనిపిస్తుంది. గరం ఉన్నది బాగా, కొంచెం మంచిగా ఉంది. సో మీకు కూడా ఇట్లాంటివి కావాలనుకుంటే మీరు మేము చెప్పినాం కదా, గట్లా చేసుకోండి. బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.